Welcome to Storyboard, this is Chakri. Telugu రాష్ట్రాల్లో ఏ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నా అధికారులకు బెదిరింపులు తప్పడం లేదు. పాలక పార్టీలకు కొమ్ముగాస్తే తాము అధికారంలోకి వచ్చాక తాట తీస్తామని నేతలు మాస్ వార్నింగ్లు ఇస్తున్నారు. అక్కడ ఆ పార్టీ ఈ పార్టీ అనే తేడా లేదు. ఏ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నా సేమ్ సీన్ కనిపిస్తోంది. దీంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో అధికారులు రెండు వర్గాలుగా విడిపోయారు. ఎప్పుడు ఎవరు హెచ్చరికలు జారీ చేస్తారోనని వణికిపోతున్నారు. అధికారం కోల్పోయిన ఫ్రస్ట్రేషన్ నేతలు అధికారులపై చూపిస్తున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ చూసినా అధికారులే టార్గెట్ అవుతున్నారు. ఏ పార్టీ ఇందుకు అతీతం కాదు. నేతలు ఎవరి స్టైల్లో వాళ్ళు అధికారులకు వార్నింగ్లు ఇస్తున్నారు.
ప్రజాస్వామ్యంలో అధికార పక్షం ఎంత ముఖ్యమో ప్రతిపక్షం కూడా అంతే కీలకం. రెండు పక్షాలకు ఎవరి బాధ్యతలు వారికున్నాయి. అధికారులు కేవలం నేతలకు సహాయకారులు మాత్రమే. పాలనా వ్యవహారాల్ని నడిపేది నేతలే. అంతవరకు ఎవరికీ సందేహాలు లేవు. కానీ ప్రతిపక్షంలో ఉన్న పార్టీల నేతలు మాత్రం అధికారులకు పాలక పార్టీలు చెప్పినట్టు వింటూ తమను ఇబ్బంది పెడుతున్నారనే భావంతో ఉంటున్నారు. క్యాడర్ నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్, సొంతంగా సేకరించిన సమాచారం మేరకు కొందరు అధికారులు పరిధులు దాటుతున్నారని ఫిక్స్ అవుతున్నారు. అలాంటి అధికారుల సంగతి తాము అధికారంలోకి వచ్చాక చూస్తామని చెప్పి కుండ బద్దలు కొడుతున్నారు. కొందరు నేతలైతే మరో అడుగు ముందుకేసి రిటైర్ అయినా మరో రాష్ట్రానికి వెళ్లినా వదిలేది లేదని హెచ్చరిస్తున్నారు. ఇష్టారాజ్యంగా వ్యవహరించి తప్పించుకోవచ్చు అనుకుంటే కుదరదని చెప్పేస్తున్నారు.
అయ్యా, ఈ ప్రభుత్వం శాశ్వతం కాదు, ప్రభుత్వాలు శాశ్వతం కాదు. మొన్న పదేండ్లు మేమున్నాం, ఇవాళ వాళ్ళున్నారు, రేపు మళ్ళీ తప్పకుండా మా టైం వస్తుంది. వచ్చినాక ఒక్కొక్కడికి వచ్చినాక ఒక్కొక్కడికి మిత్తి మిత్తితో సహా మిత్తితో సహా వడ్డీతో సహా తిరిగి చెల్లిస్తాం. ఒళ్ళు దగ్గర పెట్టుకోండి అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో నేతలు ఓ రేంజ్ లో రెచ్చిపోతున్నారు. కొందరు అధికారుల్ని టార్గెట్ చేసుకుని తీవ్ర స్వరంతో బెదిరింపులకు దిగుతున్నారు. ఎక్కువ చేస్తే మీ సంగతి చూస్తామంటున్నారు. ఎన్ని వేషాలు వేసినా మేం అధికారంలోకి వచ్చే వరకే, వచ్చాక చుక్కలు చూపిస్తామని మొహం మీద చెప్పేస్తున్నారు. దీంతో అధికారులు వణికిపోతున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో అధికారులు రెండు గ్రూపులుగా విడిపోయారు. మొదటిగా ఏపీ విషయానికొస్తే జగన్ అధికారంలోకి రాగానే టీడీపీ హయాంలో పార్టీ కార్యకర్తలా వ్యవహరించారనే ఆరోపణలున్న అధికారిపై వేటు వేశారు. ఆ తర్వాత కూడా ఆయన్ను సర్వీస్లోకి తీసుకోకుండా ఉండటానికి తీవ్రంగా ప్రయత్నించారు. తన వర్గం అధికారులకు అపరిమిత అధికారాలిచ్చారని టీడీపీ ఆరోపించింది. ఇక టీడీపీ అధికారంలోకి వచ్చాక జగన్ హయాంలో వైసీపీ కార్యకర్తల మాదిరిగా వ్యవహరించారనే పేరున్న కొందరు అధికారుల్ని టార్గెట్ చేశారు. వారిపై కేసులు పెట్టడమో క్రమశిక్షణా చర్యలు తీసుకోవడమో జరిగాయి. ప్రతిపక్షంలో ఉండగానే రెడ్ బుక్ రాస్తున్నామని అధికారులకు వార్నింగ్ ఇచ్చిన లోకేష్ అధికారంలోకి వచ్చాక ఆ బుక్లో పేర్లున్న వారెవ్వర్నీ వదిలేది లేదని ముందే హింటిచ్చారు. ఇప్పటికే రెడ్ బుక్ ఓపెన్ అయిందని కూడా చెప్పేశారు.
ఏ అధికారులు వైకాపా నాయకులైతే చట్టాన్ని ఉల్లంఘించి కార్యకర్తల్ని ప్రజల్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళు మేము వదిలిపెట్టాము. చట్టపరమైన నిర్ణయాలు తీసుకుని తప్పనిసరిగా వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటాం అని చెప్పాం. దాంట్లో భాగంగా యాక్షన్ ఆల్రెడీ మొదలైంది, దాంట్లో ఎలాంటి సందేహం లేదు.
తెలంగాణలోనూ సేమ్ సీన్ జరుగుతోంది. kcr అధికారంలో ఉన్నప్పుడు ఆయన వర్గం అధికారులకు అపరిమిత అధికారాలిచ్చారనే ఆరోపణలున్నాయి. బీఆర్ఎస్ అండ చూసుకుని కొందరు అధికారులు లెక్క లేకుండా ప్రవర్తించారని కాంగ్రెస్ తీవ్రంగా విరుచుకుపడింది. ఎక్స్ట్రాలు చేసిన వారి సంగతి అధికారంలోకి వచ్చాక చూస్తామని ముందే చెప్పింది. రేవంత్ అధికారంలోకి వచ్చాక ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇబ్బంది పెట్టిన అధికారుల్ని బదిలీలు చేయడం, అప్రాధాన్య పోస్టులకు పంపడం లాంటివి జరిగాయి. ఇప్పుడు బీఆర్ఎస్ ప్రతిపక్షంలో ఉండడంతో తాము పింక్ బుక్ రాస్తున్నామని ఆ పార్టీ నేతలు అధికారులకు వార్నింగ్లు ఇస్తున్నారు. ఇలా ఏ రాష్ట్రంలో ఏ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నా అధికారులకు మాత్రం హెచ్చరికలు తప్పడం లేదు. అసలు అధికారులు నిజంగానే పాలక పార్టీలకు కొమ్ము కాస్తున్నారా, లేకపోతే డ్యూటీ చేస్తున్నందుకే బలవుతున్నారా అనే కొత్త చర్చ కూడా మొదలైంది.
ప్రతిపక్ష పార్టీ అధికారులు తాము అనుకున్నట్లుగా ప్రవర్తించినప్పుడు మేము అధికారంలోకి వస్తే మీ మీద చర్యలు తీసుకుంటాం, మిమ్మల్ని తప్పకుండా మీ మీద ఎంక్వైరీ వేస్తాం, మీరు జాగ్రత్తగా ఉండండి అని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్తుంటారు.
విచిత్రం ఏంటంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికారులు ఏ పనులు చేయొద్దని పార్టీలు కోరుకుంటున్నాయో అధికారం వచ్చాక వారు అవే పనులు చేయాలని కోరుకుంటున్నాయి. తమకు ఇబ్బంది కలగకుండా అధికారులు వ్యవహరించాలని నేతలు కోరుకుంటున్నారు. పేరుకు చట్ట ప్రకారం పనిచేయాలని చెప్తున్నా ఆ మాటల అంతరార్థం వేరే అనేది బహిరంగ రహస్యమే. అదే అదునుగా కొందరు అధికారులు ఓవర్ యాక్షన్ చేస్తున్న మాట కూడా నిజమే అనే అభిప్రాయాలున్నాయి. పాలకపక్షం చెప్పిన పనులు చేసే సాకుతో తమ సొంత కక్షలు తీర్చుకునే ఆఫీసర్లు కూడా ఉన్నారు. పాలక పార్టీ పేరుతో ఏం చేసినా అంతా వారి అకౌంట్లోకి వెళ్తుందని, తమకు పోయేదే ఉండదని కొందరు అధికారులు ఫీల్ అవుతున్నారు. ఇలా ఎవరి కక్షలు వారు తీర్చుకుంటూ అంతిమంగా పాలన కుంటుపడేలా చేస్తున్నారు.
ప్రజల కోసం ఏం చేయాలి, ప్రజల కోసం జరగాల్సిందేంటి, ఎక్కడ వెనకబడుతున్నాము, ఏవి దిద్దుకోవాలి, ఈ విషయాలు వదిలేసి మిమ్మల్ని మేము సహించాం, మిమ్మల్ని మేము సహించాం అని ఈ పద్ధతిలో ఒకరినొకరు బెదిరించుకోవడం అనేది ఒక పెద్ద రివాజుగా మారిపోయింది. ఇప్పుడు తాజాగా వల్లభనేని వంశీ అరెస్ట్ తర్వాత మాజీ ముఖ్యమంత్రి జగన్ అక్కడికి వెళ్ళి పరామర్శించారు. పరామర్శించవచ్చు, వాడు పార్టీ కాబట్టి తప్పొప్పులు ఎలా ఉన్నా. కానీ ఆ బయటికి వచ్చి ఆయన ఏమంటున్నారు, ఇది కావాలని కక్షతో చేస్తున్నారు కాబట్టి ఇలా చేసే వాళ్ళందరినీ బట్టలు కూడా తీసి కొడతామని. పోనీ రాజకీయ పార్టీల నాయకులు అధినేతలు ఒకరినొకరు అనుకున్నారంటే అది వేరే విషయం, కానీ అధికారులను కూడా ఆయన హెచ్చరిస్తున్నారు.
ప్రజలు పార్టీలకు అధికారమిచ్చేది పాలన చేయటానికా, కక్ష తీర్చుకోవడానికా అంటే రెండోదే పార్టీల సమాధానమవుతోంది. ప్రతి నేత ఈగోకు పోతున్నారు. అధికారం వచ్చేదాకా ప్రజా ప్రయోజనాల కోసం పనిచేస్తామని చెప్పి తీరా గద్దెనెక్కాక సొంత అజెండాలు అమలు చేస్తున్నారు. నేతల మనసెరిగి నడుచుకునే కొందరు ఆఫీసర్లు వారి ఆదేశాల మిషతో సొంత మిషన్లు అమలు చేస్తూ వ్యవహారాన్ని మరింతగా దిగజారుస్తున్నారు. కొందరు అధికారులు తెలివి మీరిపోయి తాము చేసిన తప్పులకు సహచరుల్ని బలి చేయడానికి కూడా వెనుకాడడం లేదు. దీంతో అసలు పరిధులు దాటే అధికారులు కొందరైతే, బయట చెడ్డ పేరు మాత్రం మరికొందరికొస్తోంది. ఇలా ఈ వ్యవహారంలో ఎన్నో ట్విస్టులు బయటపడుతున్నాయి. ఇక్కడ కొన్ని మాత్రమే బహిరంగ రహస్యాలు, చాలా వరకు అతి రహస్యమే, మూడో కంటికి తెలియకుండా జరిగే వ్యవహారాలే. పార్టీలు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తమ పనులకు అధికారులు సహకరించాలని కోరుకుంటున్నాయి. నేతలు కూడా తాము పవర్లో ఉన్నప్పుడు పనులు చేయించుకున్న అధికారులు ఇప్పుడు ఆ కృతజ్ఞత చూపాలని అనుకుంటున్నారు. ఇది తప్ప రైటా అంటే అంత తేలిగ్గా చెప్పే సమాధానం కాదు. ఖచ్చితంగా భిన్న కోణాల్లో విస్తృతంగా పరిశీలన చేస్తే కాని తేలే విషయం కాదు. ఇక్కడ పై స్థాయి అధికారులకే కాదు, కింది స్థాయి అధికారులకు టెన్షన్ తప్పడం లేదు. నేతలు ఎప్పుడూ లేని విధంగా చిన్ని స్థాయి అధికారుల్ని కూడా టార్గెట్ చేస్తున్నారు. తమకు కోపం వస్తే ఎవ్వర్నీ వదలబోమనే సంకేతాలిస్తున్నారు. ఇలా ప్రతిపక్షంలో కొందరు అధికారుల జాబితా తయారు చేసుకోవడం, అధికారంలోకి రాగానే వారి పని పట్టడంపైనే పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టడం రెండు తెలుగు రాష్ట్రాల్లో కొత్త ట్రెండ్గా మారింది. నచ్చని అధికారులకు ఇచ్చే ట్రీట్మెంట్ తమ ప్రత్యర్థులు కూడా భయపడేలా ఉండాలని వ్యూహ రచన చేస్తున్నారు నేతలు. కొన్ని సర్వీస్ రూల్స్ ను అడ్డుపెట్టుకుని మరికొన్ని సర్కార్ విచక్షణా అధికారాల్ని వాడుకుని అనుకున్న అధికారులకు చుక్కలు చూపిస్తున్నారు. ఈ చర్యలు అనివార్యంగా అధికారుల్లో గ్రూపులకు ఆజ్యం పోస్తున్నాయి. చివరకు ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఎవరెవరు అధికారులకు కీలక పోస్టింగ్లు దక్కుతాయో ఎవరైనా చెప్పేగలిగే స్థాయిలో రాజకీయం నడుస్తోంది. ఈ పోకడ మంచిది కాదని తెలిసినా ప్రస్తుత పరిస్థితుల్లో ఇదే కరెక్ట్ అని కొందరు నేతలు భావిస్తున్నారు. అవతలి వారి ఎత్తుల్ని బట్టే తమ పై ఎత్తులుండాలని మరికొందరు నేతలు నమ్ముతున్నారు. ఏతావాతా అన్ని పార్టీల నేతలు ఈ సంస్కృతిని కొనసాగిస్తూనే ఉన్నారు. అధికారుల్ని ఆ మాత్రం భయపెట్టకపోతే నేతల్ని లెక్కచేరనే వాదన గట్టిగా వినిపిస్తున్నారు.
అధికారులకు కొన్ని బాధ్యతలున్నాయి, నేతలకు కొన్ని బాధ్యతలున్నాయి. ఎవరి విధులేంటో స్పష్టంగా పని విభజన ఉంది. కానీ ఎక్కడో చోట గొడవలు తప్పడం లేదు. సహజంగానే ఆఫీసర్లు పాలక పార్టీల్ని ఢీకొట్టరు కాబట్టి ప్రతిపక్షాలు వారిపై ఆరోపణలు చేయడానికి అవకాశం చిక్కుతోంది.
తెలుగు రాష్ట్రాల్లో నేతలు అధికారులకు వార్నింగ్లు ఇస్తున్నారంటే అదేం ఆషామాషిగా జరగడం లేదు. కొన్నిసార్లు నేతలు అతిగా రియాక్ట్ అవుతున్నారు, కొన్నిసార్లు నిజంగానే అధికారులు ఎక్కువ చేస్తున్నారు. మరికొన్ని కేసుల్లో కేవలం అపోహలు, అపార్థాలే వార్నింగ్లకు దారితీస్తున్నాయనే వాదనలున్నాయి. ఏది ఏమైనా వార్నింగ్లు మాత్రం రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. అధికారులు అంతకంతకు శృతి మించిపోతున్నారని నేతలు, అదేం కాదు నేతలే అతి చేస్తున్నారని ఆఫీసర్లు చెప్తున్నారు. ఎవరికి వారు తాము సరిగానే ఉన్నాం, అవతలి వ్యక్తుల కారణంగానే ఇష్యూ పెద్దదవుతుందని భావిస్తున్నారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసమే నేతలు, అధికారులు పనిచేస్తున్నారు. కానీ ఇలాంటి హెచ్చరికలు, ఆరోపణలు, బెదిరింపులతో జరిగే పని జరగకుండా పోతోంది. అటు ఆఫీసర్లు కూడా వీటిని మనసులో పెట్టుకుని కొందరు నేతల్ని అవాయిడ్ చేస్తున్న ధోరణులు కూడా లేకపోలేదు. జనం ఏదో సమస్య పరిష్కారం కోసం ప్రతిపక్ష నేతల దగ్గరకు వస్తారు, అంతే. ఇదే అదునుగా విపక్ష నేతలు ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తారు. పాలక పక్షాలు రాజకీయ ప్రతి విమర్శలు చేసి ఊరుకుంటాయి. కానీ ఆ పనులు చేయాల్సిన అధికారులు అడకత్తెరలో పడుతున్నారు. అటు పాలకపక్ష ఒత్తిళ్లు, ఇటు ప్రతిపక్షాల డిమాండ్లను రెండింటినీ బ్యాలెన్స్ చేయడం కత్తి మీద సాములా మారుతోంది. ఎక్కడ ఏ చిన్న తేడా వచ్చినా ప్రతిపక్ష నేతల వార్నింగ్లు ఎదుర్కోక తప్పడం లేదు. అలాగని అందరూ అధికారుల తీరు ఇలాగే లేదు. కొందరు ఆఫీసర్లు డబుల్ గేమ్ ఆడాలని ట్రై చేస్తున్నారు.
ఏ ఎండకు ఆ గొడుగు పట్టే క్రమంలో రెండింటికి చెడ్డ రేవడిగా మారుతున్న వారు లేకపోలేదు. అంతిమంగా నేతలు అధికారుల మధ్య జరుగుతున్న ఇష్యూల ప్రభావం పాలన మీదే పడుతుంది అనడంలో సందేహం లేదు. పై స్థాయి అధికారులకు వస్తున్న వార్నింగ్లు కింది స్థాయి ఉద్యోగుల్ని కూడా భయపెడుతున్నాయి. ఏ ఫైల్ కదిలిస్తే ఏమవుతుందోనని పని చేయకుండా ఉంటే ఉత్తమం అని మరికొందరు భావిస్తున్నారు. ఇలా వార్నింగ్ల పరిణామాలు రకరకాలుగా ఉంటున్నాయి. అలాగని అధికారుల్ని అలాగే వదిలేస్తే మాత్రం పనులు జరుగుతాయా అంటే దానికి గ్యారంటీ లేదనే అభిప్రాయాలున్నాయి. నేతల ఫిలాసఫీ కూడా అదే. ఆ మాత్రం బెదిరింపులుంటేనే ఆ మాత్రమైనా పని జరుగుతోందని, లేకపోతే అధికారులు అసలు ఏ పని చేయరని నేతలు మొత్తుకుంటున్నారు. అధికారులు ముప్పై ఏళ్లు సర్వీస్లో ఉంటారు. కానీ తాము ఐదేళ్లకోసారి ప్రజామోదం పొందాలని కష్టపడతాం, తమ కష్టాలు వారికెలా తెలుస్తాయని ప్రశ్నిస్తున్నారు. అటు అధికారుల వర్షన్ వేరేగా ఉంది. ఏ పని చేయడానికైనా చట్టాలు ఫాలో కావాలని గుర్తు చేస్తున్నారు. ఏ చట్టం ప్రకారం పనిచేయాలో చెప్పలేకపోతే బుక్కయ్యేది ఆఫీసర్లే కానీ నేతలు కాదని వారు చెప్తున్నారు. అలాగే పాలక పక్షాలకు పనిగట్టుకుని వత్తాసు పలికే పరిస్థితి ఉండదని, ప్రభుత్వ అధికారులుగా ప్రభుత్వం నడుపుతున్న వారి మాట వినాల్సి ఉంటుందని, దాన్నే విపక్షాలు తప్పుగా తీసుకుంటున్నాయి అనేది వారి వాదన.
మీ ఇష్టానుసారంగా, మీ ఇష్టం వచ్చినట్టుగా ఇదే మాదిరిగా మీ వ్యవహార శైలి ఉంటే ఎల్లకాలం ఇదే ప్రభుత్వం ఉండదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాను, ప్రతి పోలీస్ ఆఫీసర్కి కూడా చెప్తా ఉన్నా, న్యాయాన్ని గౌరవించండి, ధర్మాన్ని కాపాడండి. అంతేగాని ఈ మాదిరిగా వన్ సైడెడ్గా, ఇల్లీగల్గా తప్పు చేస్తున్నారని తెలిసి కూడా తప్పు చేసే కార్యక్రమం మీరు చేస్తే మాత్రం మేము చూస్తూ ఊరుకోము అని మాత్రం ఖచ్చితంగా చెప్తా ఉన్నాం.
అదేమంటే నేతలు రిటైర్డ్ అధికారుల పనితీరును గుర్తు చేస్తున్నారు. అటు ఆఫీసర్లు కూడా గతకాలపు నేతల వ్యవహార శైలిని ప్రస్తావిస్తున్నారు. అలా ఎవరికి వారు తమ తప్పేం లేదని చెప్పుకునే ప్రయత్నంలో బిజీగా ఉంటున్నారు. ఇక్కడ మరో ఆసక్తికరమైన కోణం కూడా ఉంది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నేతలు ఫ్రస్ట్రేషన్లో ఉంటున్నారు. అలాంటప్పుడు అధికారులు తాము చెప్పిన పనులకు కొర్రీలు పెట్టడాన్ని వారు జీర్ణించుకోలేకపోతున్నారు. గతంలో అధికారం చెలాయించిన నేతలకైతే వెంటనే విపక్షంలో ఉన్నామని, లోకువైపోతున్నామనే ఫీలింగ్ వచ్చేస్తోంది. దీంతో మళ్లీ పవర్లోకొస్తాం, మీ సంగతి చూస్తామని వార్నింగ్లిచ్చే పరిస్థితికి దారితీస్తోంది. కొందరు అధికారులు కూడా పవర్ లేని నేతలతో మాకేం పని అన్నట్టుగా ఉంటున్నారు. నేతలు పవర్ చుట్టూ తిరుగుతున్నప్పుడు తాము పవర్లో ఉన్న వారి మనసెరిగి నడుచుకుంటే తప్పెలా అవుతుందని నిలదీస్తున్నారు. మీరు చేస్తే సంసారం, మేం చేస్తే మరోటవుతుందా అనే ప్రశ్నలు కూడా వేస్తున్నారు. అసలు చాలాసార్లు వివరణలు, ప్రశ్నలు ఏవి ఉండడం లేదు. ఫలానా అధికారి మాట వినడం లేదని నేతలు, కొందరు నేతలకు పనిచేయాల్సిన అవసరం లేదని ఆఫీసర్లు గుడ్డిగా ఫిక్స్ అవుతున్నారు. కొన్నిసార్లు నేరుగా మాట్లాడుకుంటే సమస్యలు పరిష్కారం అవుతాయి. కానీ అటు నేతలు ఇటు అధికారులు ఇద్దరూ బిజీ కాబట్టి మధ్యలో వారి మాటలు విని నిర్ణయాలు తీసుకుంటున్న పరిస్థితి కూడా ఉంది. ఇలాంటి కారణాలే విపక్ష నేతలు అధికారులకు హెచ్చరికలు జారీ చేసే పరిస్థితులు కనిపిస్తున్నాయి. అధికారుల పని ఒత్తిడిని తాము అర్థం చేసుకుంటామని, కానీ మరీ పనిగట్టుకుని పార్టీ కార్యకర్తలా వ్యవహరిస్తే సహించేది లేదు అనేది ప్రతిపక్ష నేతల వాదన. మేం బ్యాలెన్స్డ్ గానే ఉన్నాం, వారలా అనుకుంటే మేమేం చేయలేమని అధికారులు నిట్టూరుస్తున్నారు. కానీ ఈ వార్నింగ్లతో ఏ పని చేయాలన్నా భయపడే పరిస్థితి వస్తోందని ఆఫీసర్లు చెప్తున్నారు. కరవమంటే కప్పకు కోపం, విడవమంటే పాముకు కోపం అని వాపోతున్నారు.
ఉమ్మడి ఏపీకి పాలన విషయంలో మంచి రికార్డు ఉంది. ఇక్కడ పనిచేయడాన్ని ఆల్ ఇండియా సర్వీసుల అధికారులు అదృష్టంగా భావించేవారు. కానీ ఇప్పుడు పరిస్థితులు బాగా మారాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో అధికారులు వణికిపోతున్నారు. నేతల వార్నింగులు చూసి బెదిరిపోతున్నారు.
రాష్ట్ర విభజనకు ముందు, తర్వాత పాలనలోనూ చాలా మార్పులొచ్చాయి. అధికారుల పనితీరు కూడా చాలా మారింది. ఉమ్మడి రాష్ట్రంలో పనిచేస్తే మంచి శిక్షణ లభిస్తుందనే పేరుండేది. ఆ అనుభవంతో దేశంలో ఎక్కడైనా పనిచేయొచ్చని అధికారులు భావించేవారు. కానీ ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో పనిచేయడం అంటే కొరివితో తల గోక్కోవడమే అనే భావన విస్తరించింది. ఏ రాష్ట్రంలో చూసినా పాలన కత్తిమీద సాములా మారిందని, నేతల్ని సంతృప్తి పరచడం చాలా కష్టంగా మారిందని ఆఫీసర్లు అంతర్గతంగా చర్చించుకుంటున్నారు. ఈ తరుణంలోనే ప్రతిపక్ష నేతలు బహిరంగంగానే ఆఫీసర్లకు మాస్ వార్నింగ్లు ఇవ్వడం రచ్చలేపుతోంది.
మేము కూడా చూస్తూ ఉన్నాం, బీఆర్ఎస్ కూడా పింక్ బుక్ మెయింటైన్ చేయడం మొదలు పెడుతుంది. ఇబ్బంది పడద్దు, ఇంతకింత తిరిగి చెల్లిస్తామని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. మీ రాహుల్ గాంధీ ఏమో పాకెట్లో రాజ్యాంగం పట్టుకొని తిరుగుతాడు, ఇక్కడ రేవంత్ రెడ్డి గారేమో రాజ్యాంగాన్ని కాలరాసి అక్రమ కేసులు పెట్టుకుంటా తిరుగుతాడు. చూస్తా ఉన్నాం, డెఫినెట్గా లెక్కలు మేము కూడా పెట్టుకుంటాం.
ఇక్కడ ఏదో పార్టీని వేలెత్తి చూపే పరిస్థితి లేదు. కొందరు నేతలే తేడా అనుకోవడానికి లేదు. అన్ని పార్టీలు, అందరు నేతలు ఒకటే సూత్రం ఫాలో అవుతున్నారు. అధికారులు కూడా చాలా వరకు తెలిసే పరిధులు దాటుతున్నారు. ఉద్దేశపూర్వకంగా నేతల్ని రెచ్చగొట్టే పనులు చేస్తున్నారు. ముందొకలా వెనక మరోలా మాట్లాడుతూ వార్నింగ్లకు రంగం సిద్ధం చేస్తున్నారు. ఇలా ఎవరికి తోచినట్టుగా వారు వేడి రగిలిస్తున్నారు. తీరా మంటలు అంటుకున్నాక తప్పు మీదంటే మీదని నెపం అవతలి వారిపై నెట్టేయడానికి తాపత్రయపడుతున్నారు. ఇక్కడ అధికార విపక్షాల పరస్పర విమర్శలు వేరు, సమ ఉజ్జీలుగా తిట్టుకుంటాయి. కానీ అధికారి నేత మధ్య గొడవొస్తే నేతలు బహిరంగంగా వార్నింగ్లు ఇవ్వగలరు. కానీ అధికారులు వారిలా ప్రతి హెచ్చరికలు చేయలేరు. చాప కింద నీరులా నేతల్ని మరింత ఇరిటేట్ చేస్తున్నారనే ఆరోపణలు లేకపోలేదు. గతంలో రాజకీయాల్లో ప్రజాస్వామ్య పోకడలు కనిపించేవి. అధికార ప్రతిపక్షాల మధ్య లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ ఉండేది. దీంతో అధికారుల మీదకు వెళ్లాల్సిన అవసరం నేతలకు వచ్చేది కాదు. కానీ కాలక్రమంలో రాజకీయం బాగా మారింది. ఓ పార్టీ పవర్లోకి రాగానే విపక్ష పార్టీని తొక్కేసే ప్రయత్నం బలంగా జరుగుతోంది. దానికి అధికారుల్ని పావులుగా వాడుకోవడంతో సమస్య ముదురుతోంది. దీంతో ముల్లును ముల్లుతోనే తీయాలని విపక్షాలు ఫిక్స్ అవుతున్నారు. ఈ రోజు విపక్షమే, రేపు మాకు అధికారం వస్తుంది, అప్పుడు మీ సంగతి చూస్తాం అని అధికారులకు వార్నింగ్లు ఇస్తున్నాయి. ఓవైపు పాలక పక్షమే ఎక్కువ చేస్తుంది అనుకుంటే తగుదునమ్మా అని అధికారులు చెలరేగిపోవడం ఏంటనేది విపక్షాల ప్రశ్న.
కొందరు అధికారులు తాము పవర్లో ఉన్నప్పుడు ఒకలా, విపక్షంలోకి వచ్చాక మరోలా ప్రవర్తిస్తున్నారని నేతలు పసిగట్టేస్తున్నారు. అలాంటి వారికి స్పెషల్ ట్రీట్మెంట్ తప్పదని ముందే హెచ్చరిస్తున్నారు. అధికారంలోకి వచ్చాక అన్నంత పని చేస్తున్నారు. ఎవ్వరూ ఎక్కడా వెనక్కి తగ్గడం లేదు. దీంతో రోజు రోజుకి వార్నింగ్లిచ్చే పోకడ పెరుగుతుందే కానీ తగ్గడం లేదు. కనీసం అధికారులు కూడా అలాంటి ఆరోపణలకు తావివ్వకూడదని అనుకోవడం లేదు. ఎవరేమనుకున్నా తమ పని తమదే అన్నట్టుగా ఉంటున్నారు. రెండు వైపులా టెన్షన్ పెంచే ప్రయత్నమే కానీ ప్రత్యామ్నాయాల గురించి ఎవరూ ఆలోచించడం లేదు. పైగా దీన్ని ఎవరికి వారే ఈగో సమస్యగా తీసుకోవడం పరిస్థితిని మరింత సంక్లిష్టంగా మార్చేస్తోంది. ఇక్కడ ఏపీ అయినా తెలంగాణ అయినా సీన్ ఒకటే. పేరుకు రెండు రాష్ట్రాలైనా నేతలు అధికారుల మధ్య వచ్చే గొడవలు కామన్. వ్యవహార శైలి కూడా దాదాపు ఒకే రకంగా ఉంటోంది. కొన్ని చోట్ల ప్రజలు కూడా వీరి తీరుతో విసిగిపోతున్నారు. అయినా సరే ఈగో వార్లో గెలవడమే టార్గెట్ గా నేతలు రెచ్చిపోతున్నారు. అధికారులు సైలెంట్ గా వైలెంట్ పనులు చేస్తున్నారు. అధికారులు రూల్స్ తో కొడుతూ ఉంటే నేతలు తమకు అలవాటైన నోటికి పని చెప్తున్నారు. ఈ గొడవలో నిజంగా చట్టప్రకారం పోయేవారికి చిక్కులు తప్పడం లేదనే వాదనుంది. అధికారులు అనివార్యంగా రెండు గ్రూపులుగా విడిపోయినప్పుడు ఏదో గ్రూపులో ఉండక తప్పని పరిస్థితి. అలా కాదంటే ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా తటస్థ అధికారుల్ని పట్టించుకోరనే భయాలు కనిపిస్తున్నాయి. తటస్థ అధికారులకు ప్రాధాన్యత దక్కినా అది పూర్తిగా అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది. అలాగే ఆ ప్రాధాన్యత ఎప్పుడూ గాల్లో దీపమే, ఎన్నాళ్లుంటుందో ఎవరూ చెప్పలేరు. ఇక తోటి అధికారుల సహాయ నిరాకరణ లాంటివి కామన్. మొత్తంగా వ్యవస్థలో పెరుగుతున్న టెన్షన్ ప్రజా ప్రయోజనాలపై ప్రభావం చూపుతోంది. ముక్కుసూటిగా పనిచేసుకుంటూ పోతే మాత్రం కష్టాలు కొని తెచ్చుకున్నట్టే అనే ఫీలింగ్ అధికార వర్గంలో నాటుకుపోయింది. విపక్ష నేతలు కూడా అధికారులకు గౌరవమిస్తే తమ నెత్తినెక్కి డాన్స్ చేస్తారని ఫిక్స్ అవుతున్నారు. ఈ సమస్య తెగేదెక్కడో ఎవరికీ తెలియడం లేదు. మొత్తం మీద ఇక్కడ ప్రాసెస్ ఒకటే. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికారుల పనితీరును జాగ్రత్తగా మదింపు వేయడం, అవసరాన్ని బట్టి వార్నింగ్లు ఇవ్వడం, తర్వాత పవర్ వచ్చాక వారి సంగతి చూడడం, ఇంతే. అంతకు మించి ఏ పార్టీ ఆలోచించుకోవడం లేదు. కొందరు నేతలు మరింతగా రెచ్చిపోయి కింది స్థాయి ఉద్యోగుల్ని కూడా టార్గెట్లుగా పెట్టుకుంటున్నారు. దీంతో రోజువారీ పనులు చేయడానికి ఆఫీసర్లే కాదు, ఉద్యోగులు కూడా భయపడిపోయే పరిస్థితి వచ్చింది.